నమస్కారాలండి. నేను ఏదో గొప్ప శాస్త్రవేత్తను ఏమాత్రము కాను, పరమాణువు కన్నా చాలా చాలా రెట్లు చిన్నోడిని. కానీ ఈ అనంత విశ్వ సృష్టి గురించి ఇది ఏమిటి, ఇది ఎలా నడుస్తుంది అనే మార్గాన నాకు తెలిసిన పరిశీలన అనేది చేశాను. ఈ విశ్వ సృష్టి ఉంది సరే, కానీ అది ఎందుకు నడుస్తుంది, ఎలా నడుస్తుంది, దాని యొక్క నడకకు కారణమేమిటి అనే కోణాన నాకు తోసిన సర్వ విధాలా కూడాను పరిశోధించగా కడకు అది ఎంతవరకు నిజమో కాదో కానీ ఒక పట్టు అనేది నా యొక్క జ్ఞానానికి దొరికింది. అదేమంటే ఈ సృష్టి రెండు శక్తుల మయం. ఆ రెండు శక్తులు కూడాను ఎన్నెన్నో భాగాలుగా అవతారాలు దాల్చాయి. అయితే ఆ రెండు శక్తులు కూడాను సమతూలంగా లేవు. సృష్టి యొక్క ధర్మకాటాలో ఒకటి ఎక్కువగాను ఒకటి తక్కువగాను ఉండబడ్డాయి. ఇక అలా ఉండడం వలన కదలిక అనేది ప్రారంభమైంది. ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా ఉంటే కదలిక అనేది ప్రారంభమేమిటి అని ఇదేదో అధోగతిగా తోసిన మాట చెబుతున్నాడేమో అనుకోండి. కానీ నాకు తెలిసి ఉదాహరణకు ఒకరికి ధనం ఎక్కువ ఉండి ధనము తక్కువ ఉన్నోడికి అప్పుగా ఇస్తాడు. అలాగే ధనము తక్కువ ఉన్నోడు ధనము అవసరం కనుక ఎక్కువగా ఉన్నోడి వద్ద అప్పుగా తెచ్చుకుంటాడు. ఇక ఆ తక్కువగా ఉన్నోడు తిరిగి ఆ ధనము వాడికి తీర్చుకున్నటకు ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకై వాడు ఏవేవో కష్టాలు చేస్తూ ఉంటాడు, ఏవేవో కూడబెడుతూ ఉంటాడు. లేక ఆ ఇచ్చిన వాడికే ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంగా షాకిర్లు చేస్తూ ఉంటాడు. అవి కూలే కావచ్చు, జీతాలే కావచ్చు. ఇక అలాగే ఇచ్చిన వాడేమో ధనం ఎక్కువ ఉండి ఇచ్చిన వాడేమో తిరిగి మరలా వాడి వద్ద వీడి సొమ్మును తిరిగి రాబట్టుకునే ప్రయత్నంగా వాడింటికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. అదే పనిగా వాడిని అడుగుతూ ఉంటాడు. వాడేమో తీర్చే ప్రయత్నంలోనే ఉంటాడు. అది ఇచ్చో ఇది ఇచ్చో చాకిరి చేసో. అలాగే వీడేమో అడిగే ప్రయత్నంలోనే ఉంటాడు, నాది నాకు ఇవ్వు, నాది నాకు ఇవ్వు అంటూ. ఈ విధంగా ఆ ఇరువురి మధ్య కదలిక అనేది జరుగుతూ ఉంటుంది కదా. అదే వీడికి ఎక్కువగా లేకుండా అలాగే వాడికి తక్కువగా లేకుండా ఇద్దరూను సమమైన ధనవంతులైతే వీడు వాడికి అప్పు ఇవ్వడు, వాడు వీడికి రుణపడి ఉండడు. ఇక ఇరువురు ఇరువురు మధ్య ఏ కదలిక కూడా ఉండదు కదా. ఇది ఒక ఉదాహరణ అయితే, ఇంకను ఈ భూమిపైన ప్రతి సంవత్సరం కూడా వర్షాలు అనేవి కురుస్తూ ఉంటాయి కదా. అలా కురుస్తున్న వర్షాలు అట్టి నీరు అనేది ఎక్కడ కురిసింది అక్కడే ఆగబోదు కదా. ఎందుకు? ఈ భూమిపై స్థలము ఒకవైపు ఎక్కువగాను మరొక వైపు తక్కువగాను ఉంటుంది కదా. ఇక మధ్యలో అరంటి మధ్యలో అటు ఎక్కువగాను ఇటు తక్కువగాను కనిపిస్తుంది కదా. ఉదాహరణకు తరాజు దండి అనుకుందాం. అలా అయితే ఎత్తువైపు ఉన్న ఎత్తువైపు పడ్డ నీరు ఈ తక్కువ వైపుకు రావడం అనేది జరుగుతుంది కదా. ఇక అలాగే ఇది మధ్యస్థానం అనుకుందాము. ఇంకా అలాగే ఇది తరాజు దండి అనుకుంటే ఈ మధ్యములు నుండి ఇంకా కింది వైపుకు కూడాను ఇంకను తక్కువగా ఉంటుంది కదా. ఇక ఈ మధ్యన పడ్డ నీళ్ళేమో ఆ కింది వైపు వెళ్ళడం కూడాను సాధ్యమే కదా. పైన ఉన్నవి మధ్యకు వస్తాయి, మధ్య నీళ్ళు కిందికి వెళ్తాయి. ఈ విధంగా నీటి యొక్క కదలిక సాగుతుంది కదా. అదే నేల అనేది సమానంగా ఉంటే ఎక్కడ పడ్డ చినుకు అక్కడే కదలకుండా ఆగును కదా. అలాగే శీతోష్ణ శీతల విషయానికి వస్తే నాకు తెలిసి చల్లదనం అనేది తక్కువగా ఉండి వేడితనం అనేది ఎక్కువగా ఉండడం వలన ఆ రెండు మధ్యన కూడాను వాయువు ద్వారా కదలిక జరుగుతూ ఉంది. అలాగే రెండు జీవుల మధ్య అవి మనుషులే కావచ్చు, జంతువులే కావచ్చు, ఒకదానికి బలం ఎక్కువ, ఒకదానికి బలం తక్కువగా ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఆ బలం ఎక్కువది బలము తక్కువ దానిపై ఆ మిగిలిన బలంతో పోరుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక అలాగే ఆ బలం తక్కువదేమో దానికి లోటుగా ఉన్న బలంతో, అంటే ఉదాహరణకు అవతల దానికి నూట పది శాతం బలం ఉందనుకుందాము, యువతల దానికి తొంభై శాతం బలం ఉందనుకుందాము. ఆ మిగిలిన బలం అనేది సృష్టి ధర్మంగా తక్కువ బలం ఉన్న వైపుకే, ఉదాహరణకు నీళ్ళు ఎలా వాలుగా వస్తుంటాయో అలాగే ఆకర్షించబడును. ఇక ఆ తొంభై శాతం బలం ఉన్నవాడు తప్పించుకునే ప్రయత్నము శారీరకంగా మానసికంగా కూడా చేస్తూ ఉంటాడు. ఇక అలాగే ఆ నూట పది శాతం బలం ఉన్నవాడేమో శారీరకంగా మానసికంగా కూడాను ఆ అదనంగా ఉన్న బలంతో పోరుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా కాక వాడికి నూట పది లేకుండా నూరే ఉంటే, అలాగే వీడికి తొంభై లేకుండా వీడికి నూరు ఉంటే ఆ ఇరువురిలో హెచ్చు తగ్గు అనేది ఉండదు కదా. ఇక అప్పుడు సృష్టి ధర్మంగా కదలికయే ఉండదు కదా. ఈ విధంగా ఈ అనంత విశ్వంలో ఒక శక్తియే ఎన్నో అవతారాలుగా విడిపోయి ఉన్నా ఇక అలా ప్రతి అవతారంలోనూ కూడాను, అంటే అలా ప్రతి శక్తిలో కూడాను హెచ్చు తగ్గులుగానే పంచబడి ఉంటాయి కనుక ఇక ఏ శక్తి అయినా దానికి వ్యతిరేకమైన శక్తులు ఉంటాయే, అంటే ఆ రెండే ఉంటాయి కనుక అందులో ఒకటి ఆ రెంటిలోనూ కూడాను హెచ్చు తగ్గుల తేడా అనేది ఈ విశ్వంలో ఉంది కనుకనే ఆ విధంగా ఆ విధంగా ఏ శక్తులైనా సరే ఆ హెచ్చు తగ్గుల మధ్య గల పోరు అనబడేది ఈ విచిత్ర విశ్వం యొక్క కదలిక. ఇక ఆ హెచ్చు తగ్గుల పోరు అనేది కొన్ని లక్షలే కాదు, కొన్ని కోట్ల విధానాలతో అట్టి ఆ పోర్లు జరుగుతూ ఉండును. మరో ఉదాహరణ ఏమంటే, ఇద్దరు ఆడోళ్ళైనా సరే ఆత్మ సంఘర్షణే గాని శారీరక సంఘర్షణే గాని ఉండపోదు, రెండు సమతులంగా ఉంటాయి కనుక తరాజు దండలాగా ఉంటాయి. అలాగే ఇద్దరు మగవారైనా కూడా అంతే కదా. కానీ ఒక మగ ఒక ఆడ అయితే మాత్రం ఖచ్చితంగా ఏదో హెచ్చు తగ్గుల శక్తి అనేది వారిలో ఉంటుంది. కనుకనే తక్కువగా ఉన్న వారేమో తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు, ఎక్కువ ఉన్న వారేమో పోరుకు సిద్ధమవుతుంటారు. ఈ రెండే సంఘర్షణలు. అయితే విచిత్రంగా ఈ పోరు అనేది అంతము చేయడం కోసమైతే ఏమాత్రము కాదు సుమా, కానీ పోరు మాత్రం ఖచ్చితంగా ఉండబడును. అది ఏ పక్షాన ఎక్కువ ఉంటుందో ఏ పక్షాన తక్కువ ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా హెచ్చు తగ్గులు అనేవి ఉండును. అయితే మరో విచిత్రం ఏమంటే, హెచ్చు శక్తి ఉన్న వైపు ఈ తక్కువ శక్తి ఉన్న వైపును ఆ పోరులో అంతం చేసే ప్రయత్నం అనేది ఉండదు. ఎందుకు అంటే అంతము చేస్తే అప్పుడే అంతమైపోతుంది కదా. కనుక అంతము కాకుండా కానివ్వకుండా పోరు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక అలాగే తక్కువ ఉన్న వైపు ఏమో కూడాను అదే విధంగా అంతము చేయబోని పోరు అనే సత్యమును అంతరాత్మ ఏనాడో గ్రహించింది. కనుక ఇక ఆ హెచ్చుతగ్గుల బాకీగా తీర్చుకునే ప్రయత్నము, అడిగే ప్రయత్నము, ఈ విధంగానే ఈ సృష్టిలో గల సమస్త శక్తులు కూడాను హెచ్చు తగ్గుల వల్లనే సృష్టి తాగుతుంది తప్ప ఇందున తరాజు దండలాగా ఈ కోటాన కోట్ల శక్తులలో ఏ శక్తి ఉన్నా సరే ఈ సృష్టి కదలిక అనేది సాగబోదు. ఇలా చెప్పాలి అంటే లక్షల శక్తుల గురించి కూడా చెప్పొచ్చు, కానీ ఈ ఉదాహరణతోనే సమస్త శక్తులను అర్థం చేసుకోవాలి. అయితే ఆ హెచ్చుతగ్గులు కూడాను ఆ పోరుకు సరిపోని వరకు మాత్రమే ఉండగలవు. తరాజు దండలో ఒక పక్క పది క్వింటాలు వేసి ఒక పక్క గురిజ గింజ వేసినట్టు ఉండనే ఉండదు. ఉదాహరణకు అటు నూట ఒక గింజ వేసి ఇటు తొంభై తొమ్మిది గింజలు వేస్తే అది హెచ్చు తగ్గులే కదా. నిజానికి ఆ ఒక గింజ సమతులంగా ఉంటే ఈ సృష్టి స్తంభించిపోవును. ఆ హెచ్చు తగ్గుల వల్ల జరిగే పోరే ఈ సృష్టి యొక్క కదలిక సంఘర్షణ. ఇదే నేను పరితపించి పరపర విధాలా శోధించి తొంభై తొమ్మిది శాతం నిజమే కావచ్చు అనుకుంటున్నాను. నమ్మమని మాత్రం చెప్పడం లేదు. ఇక ఉంటాను.